ఎల్బీ నగర్ నియోజకవర్గంలో చెరువులు, కుంటలు, నాలాలు యథేచ్ఛగా కబ్జాలకు గురవుతున్న ప్రజాప్రతినిధులు, అధికారులు పట్టించుకోవడం లేదని సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆందోజ్ రవీంద్రచారి అన్నారు. సిపిఐ పార్టీ హయత్ నగర్ మండల కార్యదర్శి సామిడి శేఖర్ ఆధ్వర్యంలో గొలుసుకట్టు చెరువుల్లో భాగంగా ఏర్పాటు చేసిన జాలు కాలువలు కబ్జాకు గురవుతున్న స్థలాలను రవీంద్రచారి పరిరక్షణలో సందర్శించారు. కప్పల చెరువు నుండి సాహెబ్ నగర్ కుంటతో పాటు బాతుల చెరువుకు వచ్చే నాలాను రియల్ ఎస్టేట్ వ్యాపారులు చదును చేసి అక్రమ నిర్మాణాలు చేస్తున్నారని, అదే కాకుండా బాతుల చెరువు నుండి అబ్దుల్లాపూర్ చెరువుకు పోయే నాలా కూడా కబ్జాకు గురైందని రవీంద్రచారి అన్నారు. కోట్ల విలువ చేసే భూమిని కబ్జా అవుతున్న అధికారులు చోద్యం చూస్తున్నారని అన్నారు. రానున్న వర్షాకాలం దృష్టిలో ఉంచుకొని స్థానిక అధికారులు డిప్యూటీ కలెక్టర్తో గాని కలెక్టర్తో గాని సర్వే చేయించి నాలాను, ప్రభుత్వ భూములను, చెరువులను కాపాడాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల సహాయ కార్యదర్శి రమావత్ సక్రు, ఏఐటియుసి మండల అధ్యక్షులు గోల్కొండ నాగరాజు, పార్టీ శ్రేణులు శ్రీధర్ రెడ్డి, రాములు, ముత్తయ్య, వీరస్వామితో పాటు ప్రజా సంఘాల నాయకులు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
ఈరోజు రంగారెడ్డి జిల్లా ఎల్బీ నగర్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి మన హయత్ నగర్ సర్కిల్ ప్రాంతంలో సాహెబ్ నగర్ అనే విలేజ్లో కప్పల చెరువు ఉన్నది. ఆ కప్పల చెరువు నుండి మరి అదేవిధంగా సాహెబ్ నగర్ కుంట, కుంట నుండి ఇక్కడ నుంచి పెద్దంబర్పేట చెరువు పోయేటువంటి నాలా మొత్తం కూడా నాలా లేకుండా చెరువులు నిండి నిజంగా చెరువులో వచ్చినటువంటి నీరును, వరద నీరును మరి నాలా గుంట వెళ్ళిపోయి ఇబ్బందులు జరిగేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి సందర్భంలో మొత్తం ఈ నాలాను మొత్తం కూడా పూడ్చివేసి కొత్త కన్స్ట్రక్షన్లు, షటర్లు వేసి షాపింగ్ సంబంధించిన కమర్షియల్ బిట్లుగా మరి ప్రైవేట్ వ్యక్తులు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కబ్జా బాజాప్తా కబ్జాలు చేసి వాడుకుంటా ఉంటే ఈ ప్రభుత్వ అధికారులకు చీమ కుట్టినట్టు కూడా లేదు. ఈ ఈ సర్వే నెంబర్ మే ఇప్పుడు ఉన్నటువంటి మేము నిలబడ్డటువంటి survey number one one ninety one. ఈ వన్ నైంటీ వన్ దాదాపు ఎకరం తొమ్మిది గుంటలు ఉంటుంది. ఈ ఎకరం తొమ్మిది గత పోయిన సంవత్సరం మేము ఈ ఈ ప్రాంత కమ్యూనిస్ట్ పార్టీ నాయకులంగా దీని మీద పెద్ద ఎత్తున ధర్నా చేసి విజిట్ చేసి అధికారులకు మెమోరాండం ఇస్తే చలనం మరి వచ్చి మరి ఫెన్సింగ్ మున్సిపల్ అధికారులు ఫెన్సింగ్ చేసినారు జిహెచ్ఎంసీ వాళ్ళు. కానీ ఆ ఫెన్సింగ్ కూడా తీసేసి లక్ష్మీ లక్ష్మీప్రియ కాలనీ, ఆ లక్ష్మీ ప్రైవేట్ వాళ్ళు వెంచర్ చేసి బిల్డర్లు అమ్ముకునేటువంటి ఒక వెంచర్, ప్రైవేట్ వెంచర్కు ఈ ప్రభుత్వ భూమిలాగా ఏ అనుమతి లేకుండా దారి చేసుకొని బాధాప్తా వాళ్ళు సొమ్ము చేసుకో కోట్ల రూపాయలు సొమ్ము చేసుకుంటా ఉన్నారు. అంటే ప్రభుత్వము ప్రభుత్వ భూమిని కబ్జా చేసిన, రోడ్లకు వాడుకున్న, ఇష్టానుసారంగా వాళ్ళ యొక్క ఆ ప్రైవేటు వ్యక్తులు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కబ్జా చేస్తుంటే ఇక్కడ రెవెన్యూ అధికారులు నిద్రపోతున్నారు. అదేవిధంగా మున్సిపల్ అధికారులు నిద్రపోతూ ఉన్నారు. లోపాయకారిగా వాళ్ళ యొక్క పర్సంటేజ్ల కకృతి బట్టి ఇలాంటి విలువైనటువంటి ఈ ప్రభుత్వ భూముల కబ్జా నుండి కాపాడలేనటువంటి పరిస్థితి, దురదృష్టమైన పరిస్థితి ఉంది. కాబట్టి గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో విపరీతంగా కబ్జాలకు గురైనాయి. బాతుల చెరువు ఇప్పటిదాకా విజిట్ చేసినాం. బాతుల చెరువు కింద ఉన్న నా జీ స్కూల్, ఆ అలుగు మీదనే జీ స్కూల్ కట్టినారు. ఇక్కడ ఉన్న యంత్రాంగం, మున్సిపల్ అధికారులు, రెవెన్యూ అధికారులు ఏం చేస్తున్నట్టు? ఉద్యోగాలు ప్రజల ధనంతో మీరు ఉద్యోగాలు తీసుకొని ప్రభుత్వ మరి చెరువులు, కుంటలు, నాలాలు, ప్రభుత్వ భూములు, ఆస్తులు కాపాడలేని దద్దమ్మలు మరి మీరు ఏం చేస్తున్నట్టని ఈ సందర్భం భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తా ఉన్నాం.